దేశానికి రైతు వెన్నెముక. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతుల కోసమే సంక్షేమ పథకాలు. నేను రైతు బిడ్డను, రైతు కష్టాలు తెలిసిన వాడిని, రైతే రాజు. ఈ మాటలు ఎన్నికల ప్రచారంలో బాగా వాడుకుంటారు, ఆడుకుంటారు కూడా రైతులను. తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం బోనుపల్లి గ్రామంలో వేరుశనగ పంటలు పండించి అమ్ముడుపోక కొనే నాదుడు లేక లబోదిబోమంటున్న రైతులు. ఒక్కసారి ఆ రైతుల గోడేందో చూద్దామా?
నాకు ఫోన్ చేసినాను సార్, ఎంత రేట్ చెప్పన్నాడు. రేట్ అయితే నేను చెప్పలేను, నాకు తెలీదు, ఎంత చేసుకోవాలనుకుంటే అంత చేసుకోవాలి చెప్పు. 4.50 అన్నాడు. అటు కాదులేనా, సరిగ్గా వేసుకో అన్నా. సరే బాగున్నాడు. సరిగ్గా అంటే 2.5. సరే అన్నాడు. తెల్లారితో రమ్మన్నాడు. వచ్చా ఈ పక్క ఈడొక రెండు రాజగోపాల్ మామ. లేదంటే నువ్వు
రైతు కొనేటప్పుడు అధిక రేటు, అమ్మేటప్పుడు తక్కువ రేటు. ఈ మాట మన తాతల కాలం నుండి వింటున్నాం. కానీ బోనుపల్లి గ్రామంలో పండించిన పంటలు అమ్ముకోలేక, ఆత్మహత్య చేసుకునే ధైర్యం లేక, ఆకలి కేకలతో ఆరుగాలం కష్టపడి ఆ రైతు మాటల్లో ఒక్కసారి విందామా?
నా పేరు వేణు, బోనపల్లి గ్రామం, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. మేము ఈ సంవత్సరము దాదాపు ఒక 2 ఎకరాలు వేరుశనగ పండించడం జరిగింది. పండించి ఒక నెల అవుతా ఉంది. ఇక్కడ రాయలు కాయలన్నీ రాసిపోసి, ఇక్కడ నేనే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల రైతులంతా కూడా ఏట్లో కాయలన్నీ తీసుకొచ్చి ఆరబెట్టి ఆరులు చేసి పెట్టడం జరిగింది. అయితే వ్యాపారస్తులు రావడము, చూడడము, తక్కువ ధరకి అడగడము, వెళ్ళిపోవడం ఇది జరుగుతూ ఉంది దాదాపు ఒక 20 రోజుల నుంచి. అదేమని అడిగితే ఎక్స్పోర్ట్ లేదు, అందువల్ల ఎక్కడ ఎగుమతి లేకుండా తీసుకెళ్ళిన కాయలు కూడా అక్కడే ఉన్నాయి, పప్పు కొట్టించి కూడా అట్లే ఉన్నాయి, మేమేం చేయలేకపోతున్నాం అని చెప్పి చాలా తక్కువ ధర అడగడం అనేది జరుగుతూ ఉంది. ఇంత ఆరుగాలం కష్టపడి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోవడంతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. దాదాపు ఈ 2 ఎకరాలకి 1,80,000 దాకా పెట్టుబడి అయింది.
కూలీలకి పెట్టుబడి మొత్తం అంతా కలిసి. అయితే ఈరోజు అప్పుల ఊబిలో ఇబ్బంది పడుతూ వాళ్ళకి డబ్బులు కట్టలేక పెట్టుబడి తెచ్చుకున్న వాళ్ళ దగ్గర నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక, ఈ కొనేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎలాగైనా ప్రభుత్వం ఆదుకొని వెంటనే మేము పండించిన పంటకు గిట్టుబాటు ధరతో కొనుగోలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా పెట్టుబడిదారు వ్యవస్థని పెంచి పోషిస్తుంది తప్ప రైతుల్ని, రైతు కూలీల్ని, పంటలు పండించే వాళ్ళని ఏమాత్రం ఆదుకోకపోవడం అనేది శోచనీయం. అయితే ఉదాహరణకి ఈరోజు మార్కెట్లోకి అనేక రకాల సెల్ ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఏ సెల్ ఫోన్ కంపెనీ వాడైనా నష్టపోయినట్టు మనం ఎక్కడ చూడాల. వాడు చెప్పిందే రేటు, పెట్టిందే వేదం. కానీ మేము పండించిన పంటని రూపాయికి ఇస్తావా, అర్ధ రూపాయికి ఇస్తావా అని అడిగే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఇన్ని రోజులుగా ఇక్కడ కాయలు రాసులు పోసుకుని ఉండడం వల్ల ప్రతిరోజు నష్టపోతున్నాం. దాదాపు పట్ల బాడుకు తెచ్చేసుకున్నాం. ఈ పట్ల కన్నిటికి కూడా ఒక పట్టకి 20 రూపాయలు చొప్పున ప్రతిరోజు దాదాపు 10 పట్లు అంటే 200 రూపాయలు నష్టపోతా ఉన్నాం. అయితే మా ఊర్లో దాదాపు 500-600 ఎకరాలు పుచ్చతోట కూడా వేయడం జరిగింది. పుచ్చతోటలో పూర్తిగా పెట్టుబడి కూడా రాకుండా చాలా ఇబ్బంది పడి సర్వనాశనం అయిపోయిన పరిస్థితి మేము ఈరోజు మా ఊర్లో చూస్తూ ఉన్నాము. ప్రభుత్వం ఏ విధంగానైనా మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము. అయితే ఉదాహరణకి మేము చెప్పినట్టు ఆ సెల్ ఫోన్ అనేది ఎంత రేటుకైనా వాడు చెప్పిన రేటుకి అమ్ముతాడు తప్ప కస్టమర్ అడిగిన రేటుకి ఏమాత్రం ఇవ్వడు. వాడు చెప్పిందే వేదం. కానీ మా రైతుల పరిస్థితికి వచ్చేటప్పటికి వాళ్ళు అడిగిన రేటుకి మేము ఇచ్చేసి నెత్తి నోరు కొట్టుకోవాల్సిన పరిస్థితి మేము వస్తూ ఉంది. అయినా కొనే పరిస్థితి ఇక్కడ కనిపించట్లే. దాదాపు నెల రోజుల నుంచి ఇక్కడే పోసుకొని గమనే ఉన్నాము. ఎలాగైనా ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మాది తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం బోనపల్లి గ్రామం. నా పేరు లోకేష్. నేను బీటెక్ ఎలక్ట్రానిక్స్ చదువుకున్నాను. ఉద్యోగాలు లేక ఇక్కడ వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నాము. వ్యవసాయం చేసుకొని వరి శనగ పండించాము. పండించి ఇప్పటికి గత నెల అవుతుంది. ఇంతవరకు గిట్టుబాటు ధర లేవు. ఎవరు వచ్చి కొనే నాదుడు లేరు. సో ఇప్పటికే చాలా విధాలుగా వరి కోతలోను మరి శనగలోను నష్టపోయి ఇలా ఇబ్బందులు పడుతున్నాము. దీన్ని చూసే నాదుడు లేడు, చేసే మాకు రైతులకి న్యాయం చేసే నాదుడే లేకుండా పోతున్నారు.
పోటీ ప్రపంచంలో పెట్టుబడిదారుడు ప్రవేశపెట్టే ఎలక్ట్రానిక్ వస్తువులు పోటీపడి అమ్ముడుపోతూ ఉంటాయి. అయితే పెట్టుబడిదారుడికి అండగా ప్రభుత్వాలు నిలుస్తాయి, కాపాడుతాయి. ఎండనక వాననక రేయనక పగలనక కమ్మలు, గొలుసులు, పుస్తెలు కుదువ పెట్టి అప్పుల కుప్పలు చేసి పంటలు పండిస్తే వేరుశనగ మూట కొన్న రోజు 3,500 రూపాయలు, అమ్మడానికి పంట చేతికొచ్చేసరికి 2,000 రూపాయలు. బాధ చెప్పుకుందామంటే బ్రహ్మదేవుడు కంటికి కనపడడు.
అంతేకాదు, పుచ్చకాయ అనగా కర్బూజాకాయ ఈ పంట వేస్తే చివరికి పంట అమ్ముడుపోక పశువులకు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎకరాకి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి పుచ్చకాయలు పండిస్తే ఒక కాయను కూడా చేతికి తాకకుండా మాగాని మీదనే అలానే వదిలేయాల్సి వచ్చింది.
మాది బోనపల్లి. నా పేరు అంకయ్య. పుస్తోట వేసాను. దాంట్లో కొనేవాళ్ళు లేక కై మీద వదిలేసినాము. ఇది పరిస్థితి. ఎకరా 80,000 దాకా ఖర్చు అయ్యింది.
ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదుకుంటే మంచిదని కన్నీటి దండాలతో కోరుకుంటున్న బోనుపల్లి రైతులు.